Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్వయం కృషితో అడుగుపెట్టి నేడు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన కెరీర్లో 150 సినిమాగా మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న విశ్వంభర సినిమా కోసం మెగా అభిమానులే కాకుండా ఇతర హీరో అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. కేవలం సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా megastar chiranjeevi గారు చేశారు, చేస్తున్నారు కూడా, చేస్తూ ఉంటారు కూడా. ఇలా megastar chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్రాల్లో బాగా మారుమోగుతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు పలు రకాల అవార్డులు సైతం సొంతం చేసుకున్నారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ ఇండస్ట్రీలో megastar chiranjeevi గారికి అరుదైన గౌరవం దక్కబోతుందట. కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు కూడా ఈ విషయం తెలుసుకుని షాక్ అవుతున్నారట. ముఖ్యంగా Tollywood senior hero megastar Chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు, అదేవిధంగా రాజకీయాలతో బిజీగా ఉండడంతో ఇలా నెంబర్ 1 హీరో హోదా స్థానంలో ఉండగా ఆయనకి గౌరవం దక్కనుందట. ఇండియన్ సినిమా హిస్టరీలో మొదటిసారిని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఆగస్టులో రిలీజ్కి సిద్ధమవుతోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని ప్లాన్ చేస్తున్నారు megastar chiranjeevi గారు. ఇప్పటికే డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో భారీ విజయం సాధించారు. ఈ సినిమా తర్వాత Tollywood senior hero megastar Chiranjeevi గారితో ఛాన్స్ రావడంతో ఆయన ఏందో నిరూపించేందుకు రెడీ అవుతున్నారు.